వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో వసతి గదుల వద్ద ఫుట్పాత్ ఆక్రమించి ఏర్పాటు చేసిన తోపుడు బండ్లను ఆలయ ఈవో వినోద్ రెడ్డి ఆధ్వర్యంలో సిబ్బంది తొలగించారు. ఆలయానికి చెందిన టీటీడీ ధర్మశాల, లక్ష్మీ గణపతి, నందీశ్వర వసతి గదుల వద్ద ఫుట్పాత్ ఆక్రమించడంతో నలభై అడుగుల రోడ్డు పదిహేను అడుగులకు కుదించకపోయినట్లు అధికారులు గుర్తించారు. మురుగు కాలువ ఆక్రమించి తోపుడు బండ్లు ఏర్పాటు చేయడంతో మురుగునీరు వెళ్లకుండా రహదారిపై ప్రవహిస్తుందన్నారు. వాహనాల రాకపోకలకు ఇబ్బందులు ఏర్పడుతున్నట్లు తోపుడు బండ్ల నిర్వాహకులకు ఈవో అవగాహన కల్పించారు. దీంతో అనేక మంది స్వచ్ఛందంగా తమ దుకాణాలు, అందులోని సామగ్రి తొలగించారు. మరికొంతమంది తమకు ఉపాధి కోల్పోతుందని ఆవేదన వ్యక్తం చేయడంతో ఆలయానికి చెందిన దుకాణ సముదాయాల్లో అవకాశం కల్పిస్తామని ఈవో హామీ ఇచ్చారు.
ఇబ్బంది అవుతున్నారు, భక్తులు ఎక్కువ వస్తున్నారు, ఆదివారం నాడు ఎక్కువ వస్తున్నారు. కాబట్టి మీరు ఇందులో పర్మనెంట్ సెట్ చేసుకుంటే, అలాగే మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ డ్రైనేజెస్ కూడా నీళ్లు పోలేని పరిస్థితి. ప్రతి డ్రైనేజ్ పైన కూడా ఇక్కడ ఉన్న డబ్బా వాళ్ళు, తర్వాత తోపుడు బండ్లు వాళ్ళు మొత్తం డ్రైనేజెస్ అన్ని ఆక్యుపై చేసేసారు. దానివల్ల సిబ్బంది ఎంత వచ్చి ఆ డ్రైనేజీని క్లీన్ చేద్దామన్నా కూడా అది చేయలేని పరిస్థితి వల్ల కొంచెం వర్షం పాటికే ఆ ఒక్క డ్రైనేజ్ అంతా పొంగి పొర్లి మొత్తం స్ట్రీట్ పైనకి రావడం జరిగింది. కాబట్టి ఇదంతా దృష్టిలో ఉంచుకొని ఈ రోజు మా మేము మా ఈ గారు మా సిబ్బంది అందరితోటి ఇక్కడికి మేము చేరుకొని ఈ వాళ్ళను ఎవరైతే ఆక్యుపై చేసుకున్నారో వాళ్ళందరినీ కూడా ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా వాళ్ళకు వివరించి వాళ్ళతోటి ఈ యొక్క డ్రైనేజెస్ ఆక్యుపై చేసిన వాళ్ళను అక్కడి నుంచి తొలగించమని అడిగితే వాళ్ళే స్వచ్ఛందంగా మేము చెప్పిన దానికి అర్థం చేసుకొని వాళ్ళే ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరుగుతున్నది.